మీదుగా సర్కల్పేట వారు చేతుల మీదుగా సన్మానించవలసిందిగా ఆహ్వానిస్తున్నామండి. సన్మానం జత యజమానికి సన్మానం. గౌరవనీయులు జిన్ని నాగన్న గారు, కౌశిక్ కుమార్ గారు, పుచ్చకాయలమాట, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా. శ్రీ పెండోపులి స్వామి ఆస్తులతో తలారి అంజయ్య గారు, పామిడి పామిడి మండలం, అనంతపురం జిల్లా వారు తొమ్మిదో నెంబర్ రెడీగా ఉండాలా. శ్రీ పెండోపులి స్వామి ఆస్తులతో తలారి అంజయ్య గారు, పామిడి వారు తొమ్మిదో జత వరకు కూడా సిద్ధంగా ఉండాలండి. ఆలస్యం చేయరాదు. డ్రాలో పన్నెండవ నెంబర్ హెవీ కాంపిటీషన్ అండి. శ్రీ వెంకటగిరి గిడ్డాంజనేయ స్వామి ఆశీస్సులతో బీబీఆర్ బోస్ బచ్చల భాస్కర్ రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ ప్రీతం రెడ్డి గారు, పుల్లేటిపల్లి గ్రామం, చిన్నే కొత్తపల్లి మండలం, సత్యసాయి జిల్లా. బీబీ డాలి పన్నెండవ నెంబర్ మంచి కాంపిటీషన్. ఆ జతను డ్రాలో పన్నెండవ నెంబర్గా వస్తున్నటువంటి జతను అక్షరాల ఉదయం ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత డ్రాలో రెండవ నెంబర్గా వచ్చినటువంటి శ్రేయస్ శ్రేయ ఇరవై లక్షలు కాదు ఇరవై ఆరు లక్షలకు పైమాటికి కొనుగోలు చేశారు. మరి పన్నెండవ నెంబర్ మంచి కాంపిటీషన్. శ్రీ జీసస్ ఆశీస్సులతో చిన్నే నాగన్న గారు, వంకరాజు కాలువ గ్రామం, పామిడి మండలం, అనంతపురం జిల్లా కమైన్స్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కౌశిక్ కుమార్ గారు, పుచ్చకాయల మడ. రాజారెడ్డి నాలుగు బయటకు వచ్చాబా.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి మొదటి రౌండ్లో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, ఇసుక బండి బాగా కొట్టినట్టున్నారే. ఆహా, తొక్కు. రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని కొనసాగుతున్నాయి. ఆహా, శ్రీ పెద్దోబుల స్వామి ఆశలతో తలారి అంజయ్య గారు పామిడి పామిడి మండలం అనంతపురం జిల్లా వారు రెడీగా ఉండాలి, ఆలస్యం చేయరాదు. ఆహా, మూడవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి పదహైదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. కర్నూలు జిల్లా కృష్ణగిరి మండలం సుంచర్ల గ్రామంలో రేపు ఆరు ఆరు విభాగానికి పోటీ ఉంది. మొదటి బహుమతి నలభై వేల రూపాయలతో నుంచి చివరి బహుమతి ఐదు వేల రూపాయల వరకు పోటీలు నిర్వహిస్తున్నారు. ఆ యొక్క కన్వీనర్ గుడ్డయ్య నాయుడు గారి విజ్ఞప్తి మేరకు ఆరు ఆరు పల్లె ఎడ్ల జత యజమానులు సుంచర్ల గ్రామానికి వెళ్లి ఆ యొక్క కార్యక్రమాన్ని కూడా జయప్రదం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఆహా, నువ్వు పక్కన మన సాయంత్రం చూసుకుందాం మళ్ళా పెన్నానదిలో మనం పెన్నానదిలో చూసుకోవాలా. ఆహా,
అదే ఛానల్ రాదు, అది నెట్ రాదు.
ఏం రాజారెడ్డి తొక్కాల ఎక్సలెంట్. ఆహా, ఆహా, అబ్బో, ఆహా, ఐదవ రౌండ్ ఇరవై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఇరవై ఐదు సెకండ్ల వెనక విజయ్ రావాలా స్పందన కేకలు. ఆహా! ఆహాహాహా! ఆరవ రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మీ జత ఆరవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానానికి నలభై సెకండ్లు వెనకబడి ఉన్నాయి. ఆహా! ఆహాహాహాహా! విజయ్ రావాలా స్పందన కేకలు. ఆహా! త్వరగా చివరి సెకండ్ వరకు మన విజయ్ రావాలా స్పందన కేకలు. నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై ఐదు సెకండ్లు తొమ్మిదో జత వారు సిద్ధంగా ఉండాలా. తదుపరి పదవ నెంబర్ శ్రీ మద్దిలేటి స్వామి ఆశీస్సులతో అసలు ఆదిరెడ్డి గారు, దూదేటి గ్రామం, గంగతిన్న మండలం, అనంతపురం జిల్లా కమాండ్స్ కాటమయ్య స్వామి ఆశీస్సులతో ఎం విశ్వకాంత్ రెడ్డి గారు, కృష్ణాపురం వారు, గాంగతిన్న మండలం, అనంతపురం జిల్లా వారు పదవ నెంబర్ సిద్ధంగా ఉండాలా. ఆహా! గారు సంజయ్ కుమార్ గారు ఎక్కడైనా కోర్టులోకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. గౌరవనీయులు సంజయ్ కుమార్ గారు ఎక్కడైనా కోర్టులోకి రావాల్సిందిగా వారిని సాదరపూర్వకంగా ఆహ్వానిస్తున్నామండి. ఆహా! ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. ఎనిమిదవ రౌండ్లు నిమిషం ఇరవై సెకండ్లు అన్నా రెండు చేతుల వరకు. ఆరవ ఏం రాజారెడ్డి? ఆహా! వంకరాసు కాలువగా గుంటూరు మిరపకాయలకు సన్నగా ఉన్న ఘాటుకున్నబా. ఆహా!
లెఫ్ట్ సైడ్ వంకరాజ్ కాలువ గుంటూరు మిరపకాయ లెక్క సన్నగా ఉన్నాయి, ఘాటు ఎక్కువ ఉంది. తలారి అంజీ గారు పామిడి వారు బయలుదేరాలా? ఆహా! తొమ్మిదో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తొమ్మిదవ రౌండ్లో ఆరవ స్థానానికి మీ జత ఒక్క నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పది పోరాడాలి మరి. చివరి సెకండ్ వరకు పోరాడుతూనే విజయానికి సాధ్యత మరి పోరాడాలా? ఆహా! మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి ఒకడుగు ఏ బాబు ఒకడుగు ఆరున్నర ఇంచు దూరాన్ని లాగాల. ఆహా! లైన్ మ్యాన్ హరినాథ్ రెడ్డి గారు దయచేసి లోపలికి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. లైన్ మ్యాన్ హరినాథ్ రెడ్డి గారు దయచేసి ఎక్కడున్న కోర్టులోకి రావాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నామండి. ఆహాహా! పదహైదు రౌండ్లలో మీరు ఆరవ స్థానంలో కొనసాగాలన్నా పదహైదు రౌండ్లు పూర్తిగా మీరు ఆరవ స్థానానికి చాలా వెనకబడి ఉన్నాయి. ఆరవ స్థానంలో కొనసాగాలన్నా వెళ్ళే రౌండ్ ప- ఆహా! రాజారెడ్డి అలసిపోతున్నాడు పాపం. ఎనర్జీ ఎనర్జీ కావాలా? ఆహా! ఒకదాని లేదు పంపు బూస్టర్న కల్పిద్దామా నీకు? రాజారెడ్డి గారు, సమయం రెండు నిమిషాలు. ఆహా!
ప్రస్తుతానికి మొదటి స్థానంలో బిఎల్కే బుల్స్ ఉన్నాయన్న.
నొక్కబడల్లా
హాయ్ అన్న.
నొక్క నొక్క.
ఉమాపతి అన్న హాయ్ అన్న.
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ స్థానానికి రెండు నిమిషాల పదహైదు సెకండ్లు వెనకబడి ఉన్నాయి. తలారి అంజయ్య గారు పామిడి రెడీగా ఉన్నారు. పదవ జత వారు తస్సిల ఆదిరెడ్డి గారు గోదేడు కమైన్స్, ఎం విశ్వకాంత్ రెడ్డి గారు. సమయం ఒకే ఒక్క నిమిషం ఉన్నది. బాబా ట్రాక్టర్ రెడీగా ఉన్నాడు. ట్రాక్టర్.
చూస్తున్న ప్రతి ఒక్కరికి మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి.
ఆహా! సమయం మీకు ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు. బండ సెంటర్లో ఐదు సెకండ్లు. బాబు ట్రాక్టర్ బాబు ట్రాక్టర్. సమయం పూర్తయినది. టచ్వాడ జీసస్ ఆశీస్సులతో చిన్నే నాగన్న గారు, వంకరాజుకాలువ గ్రామం, పామిడి మండలం. ఎదురుగా బాబు. అనంతపురం జిల్లా కమైన్స్ శ్రీ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో కౌశిక్ కుమార్ గారు, పుచ్చకాయలమడ, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత. సమయం పూర్తయ్యేసరికి పదకొండు రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పన్నెండవ రౌండ్లో నూట తొంభై ఒక్కడుగు ఎనిమిది ఇంచులండి, అనగా రెండు వేల మూడు వందల తొంభై ఒక్కడుగు ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఏడవ స్థానంలో కొనసాగుతున్నాయి. వచ్చే జత బయలుదేరావాలా? శ్రీ పెన్నోపుల స్వామి ఆశీస్సులతో తలారి అంశీ గారు పామిడి.